ప్రొడ్యూసర్కి కన్జ్యూమర్కి మధ్య వారధిలా ఉన్నాడో వాడినే బ్రోకర్ అంటారు. ముందు దోశ కావాలని చెప్పాలా, ఇడ్లీ కావాలని చెప్పాలా? మిత్రులారా, అందరికీ స్వాగతం. ఈరోజు కార్యక్రమంలో మనం మాట్లాడుకోబోతున్న విషయం కాఫ్కా. ఈ కాఫ్కా గురించి మాట్లాడుకోవాలంటే ముందుగా మనం ఎప్పట్లాగే ఒక చిన్న పిట్టకథతో మొదలు పెడదాం. మా ఊళ్ళో ఒక ఆయన ఉండేవాడు. అందరినీ ఆప్యాయంగా పిలుస్తూ ఉండేవాడు. ఎరా బాగున్నావా, ఎరా బాగున్నావా అని. మేము కూడా బాబాయ్ బాబాయ్ అని పిలుస్తూ ఉండేవాళ్ళం. ఆయన కాఫీ కానీ టీ కానీ లేకపోతే ఏమన్నా స్నాక్స్ కానీ చేయడంలో అసలు దిట్ట. అసలు ఆయన చేస్తూ ఉంటే కనుక అది ఒకటి తిని ఆపలేమన్నమాట. అందరూ బాగా ప్రోత్సహించి మొత్తానికి ఒక హోటల్ పెట్టించారు. కామన్గా బాబాయ్ హోటల్ పేరే ఉంటుంది, బాబాయ్ కాఫీ హోటల్ అని చెప్పి గ్రాండ్ ఓపెనింగ్ చేసాం అందరూ ఫ్రెండ్స్ కలిసి. మొదటి 2 రోజులు ఎవరూ రాలేదు. మొత్తం రోజంతా కలిపితే 10-15 మంది కన్నా ఎక్కువ లేరు. బాబాయ్ బాగా డిసప్పాయింట్ అయ్యాడు. కానీ మూడో రోజు నుంచి వెళ్ళి చూసేసరికి బయట ఓ 50 మంది 60 మంది కనిపించడం మొదలుపెట్టారు. ఏంట్రా ఇంతమంది వచ్చారు అంటే ఆ నోటా ఈ నోటా వెళ్ళి బాబాయ్ వండే వంటల టేస్ట్ అందరికీ తెగ నచ్చినట్టు మాకు అర్థమైంది. కానీ నాలుగో రోజు వెళ్ళి చూసేసరికి బయట 200 మంది ఉన్నారు, కానీ పెద్ద లైన్ ఉంది. కాసేపు అయ్యాక ఆ లైన్లో వెనక నుంచి వెనక వాళ్ళు చకచకా బయటికి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. ఇలానే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెనక్కి వెళ్ళిపోతుంటే ఇక బాబాయ్ బిజినెస్ జరిగినట్టే. అసలు లోపల ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి కాస్త లోపలికి వెళ్ళి చూసాం. చూస్తే బాబాయ్ ఒక్కొక్కళ్ళ దగ్గర ఆర్డర్ తీసుకొని వాళ్ళకి కావాల్సింది వండి మళ్ళీ వాళ్ళకి ఇచ్చి రెండో వాడి దగ్గర ఆర్డర్ తీసుకుంటున్నాడు. ఇలాగా ఒక్కొక్కళ్ళు కాఫీ అడిగితే పర్లేదు, పక్కనే ఉండే కాఫీ పోసి ఇచ్చేయచ్చు. వచ్చిన వాడు దోశ ఏదో అడిగాడు అనుకోండి, లోపలికి వెళ్ళి వాళ్ళ కోసం దోశ వేసుకొచ్చి వాడికి ఇచ్చి వాడిని పంపించిన తర్వాత రెండో ఆర్డర్ తీసుకోవడం వల్ల బాగా ఆలస్యం అవుతుందని చెప్పి అర్థమైంది. సరే, మాకున్న కాస్త కూస్త తెలివితేటలతోటి సాయంత్రం బాబాయ్కి చెప్పాం, ఇగో ఇలా అయితే కనుక పని జరగదు, ఒక్కసారి ఒక ఆర్డర్ తీసుకోకుండా ఇంకెవరినైనా నించోబెట్టు, 2 లైన్లు కట్టించు, అప్పుడు కాస్త పని ఫాస్ట్గా అవుతుందని. దీనివల్ల కాస్త నిన్నటికన్నా ఈరోజు వేగంగానే లైన్ కదలడం మొదలుపెట్టింది. కానీ ఇప్పుడు అదే సమస్య. ఆర్డర్ తీసుకుంటాడు, వాడు ఆర్డర్ వచ్చేదాకా వాడు అక్కడి నుంచి కదలడు, రెండో ఆర్డర్ తీసుకోడు. ఇలా కాసిన రోజులు గడిచిన తర్వాత మరో బ్రహ్మాండమైన ఐడియా తట్టింది. ఇలా ఇద్దరున్నారు బాగానే ఉంది, ఇద్దరు ఒకేసారి ఆర్డర్ తీసుకోవడం ఎందుకు? ఆ రెండో వాడితోటి ఆర్డర్ తీయించుకుంటూ బాబాయ్ వంట చేయడంలో స్పెషల్ కాబట్టి బాబాయ్తో ఓన్లీ వంట మాత్రమే చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి ఇంకో ఆలోచనతో ఏం చేసామంటే, ఆ రెండో వాడిని నువ్వు ఆర్డర్ మాత్రమే తీసుకోరా, బాబాయ్ నీ దగ్గర నుంచి ఆర్డర్లు తీసుకొని చకాచకా వంట చేస్తూ ఉంటాడు, బోల్డ్ మంది లైన్లో నించోకుండా వచ్చిన వాడు వచ్చిన దగ్గర ఆర్డర్ తీసేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పి.
దీనివల్ల లైన్ భలే ఫాస్ట్ ఫాస్ట్గా కదలడం మొదలుపెట్టింది. వస్తాడు ప్రతివాడు, ఆర్డర్ ఇస్తాడు, పక్కన వెళ్ళి కూర్చుంటాడు. పక్కనే ఉన్న టీవీయో న్యూస్ పేపరో ఏదో ఒకటి చదువుతూ మన టోకెన్ నెంబర్ వచ్చేదాకా వెయిట్ చేసి వాడు కావాల్సింది తీసుకుంటూ ఉంటాడు. దీనివల్ల బాబాయ్ ఆదాయం పెరిగింది. వచ్చిన వాళ్ళు లైన్లో ఎక్కువసేపు నించోకుండా వాళ్ళకి కావాల్సింది తిని హ్యాపీగా బయటకు వెళ్ళటం మొదలుపెట్టారు. ఈ మొత్తం కథలో ఇది పెద్ద విషయం ఏం కాదు, మేము ఏ ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్కి వెళ్ళినా ఇలానే ఉంటుంది అని చెప్పి మీరు అనుకుంటూ ఉండొచ్చు కదా. కానీ వీటినే సాఫ్ట్వేర్గా అన్వయించి ఇప్పటిదా జరిగిన వాటన్నిటిని వేరే భాషలో మాట్లాడి చూద్దాం. కాలేజీలో రాసే హలో వరల్డ్ ప్రోగ్రాంలు, ఫిబొనాచి నంబర్ల ప్రోగ్రాంలు పక్కన పెడితే ఇండస్ట్రీలో రాసే ఏ ప్రోగ్రామ్ అయినా దానికన్నా కాస్త సంక్లిష్టంగానే ఉంటుంది. అంటే ఒకటికన్నా ఎక్కువ ప్రాసెస్ ఉండటం అనేది సర్వసాధారణం అన్నమాట. ఇటువంటి మల్టిపుల్ ప్రాసెస్ కనుక ఉంటున్న సిస్టంలో ఈ ప్రాసెస్ ఒకదాని మీద ఒకటి బాగా డిపెండ్ అవుతూ ఉంటే కనుక దాన్ని టైట్లీ కపుల్డ్ సిస్టమ్స్ అంటారు. మనం అంత క్రితం ఒక థ్రెడ్డింగ్కి సంబంధించిన దాంట్లో ఇలా మల్టిపుల్ ప్రాసెస్ ఎలా పనిచేయాలి అని చెప్పి కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాం. ఇది ఇంకో రకంగా అదే సమస్యను సాల్వ్ చేయొచ్చు. ఇందులో మన బాబాయ్ హోటల్లో లాగా డైరెక్ట్గా బాబాయ్కి ఆర్డర్ ఇచ్చి బాబాయ్ వెళ్ళి పని చేసి వెనక్కి వచ్చేదాకా ఆగకుండా రెండో వాడికి మనం ఆర్డర్ ఇచ్చాం కదా, అలానే సాఫ్ట్వేర్లో కూడా డైరెక్ట్గా మనం దేని నుంచి అయితే పని కోరుకుంటున్నామో దానితో మాట్లాడకుండా ఒక వేరే సిస్టమ్కి మనకి ఏ పని కావాలో మనం ఒక మెసేజ్ పెడతామన్నమాట. మనకి పని చేసి పెట్టే ఒక ప్రాసెస్ ఆ మెసేజింగ్ సిస్టమ్ నుంచి తనకు కావాల్సిన మెసేజ్ తీసుకొని పని చేసి ఇదిగో నా పని అయిపోయింది అని చెప్పి ఇంకో మెసేజ్ మనకి డ్రాప్ చేస్తుంది. ఇటువంటి మెసేజింగ్ సిస్టమ్స్ కొత్తగా తయారు చేసినవి ఏం కాదు. దశాబ్దాల క్రితమే ఐబిఎం లాంటి కంపెనీలు వాళ్ళ మెసేజింగ్ క్యూస్ని వాడడం మొదలుపెట్టాయి. కానీ ఈరోజు మనం కాఫ్కా గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కాఫ్కా సంబంధిత విషయాలు మాత్రమే మాట్లాడుకుందాం. కాఫ్కా గురించి అర్థం చేసుకోవడం చాలా సులువు. దీంట్లో మూడు ముఖ్యమైన భాగాలు ఉంటాయని చెప్పి అర్థం చేసుకుందాం. మొట్టమొదటిది మెసేజ్ ప్రొడ్యూసర్, రెండు బ్రోకర్, మూడోది మెసేజ్ కన్స్యూమర్. మన బాబాయ్ హోటల్లో నా కాఫీ కావాలి అని చెప్పి మధ్యవర్తి కనుక ఒక మెసేజ్ ఇచ్చాడు కదా, వాడు మెసేజ్ ప్రొడ్యూసర్ అనమాట. ఆ మెసేజ్ తీసుకుని మళ్ళీ మధ్యవర్తి మన బాబాయ్కి ఇచ్చాడు కదా, అప్పుడు బాబాయ్ మెసేజ్ కన్జ్యూమర్ అయ్యాడనమాట. ఎవడైతే మెసేజ్ని ప్రొడ్యూసర్కి కన్జ్యూమర్కి మధ్య వారధిలా ఉన్నాడో వాడినే బ్రోకర్ అంటారు. కాఫ్కాలో కూడా ప్రొడ్యూసర్స్ బ్రోకర్ ద్వారా మెసేజెస్ని కన్జ్యూమర్కి అందేలాగా చేస్తూ ఉంటాయి. ఈ ప్రొడ్యూసర్స్కి కన్జ్యూమర్స్కి మధ్య ఎటువంటి డైరెక్ట్ కనెక్షన్ ఉండదు. వాటికి ఎక్కడ ఎంతమంది కన్జ్యూమర్స్ ఉన్నారు, ఎంతమంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు అనే విషయాలు అనవసరం అనమాట. కావాల్సిందల్లా బ్రోకర్కి మెసేజ్లు మనం పంపిస్తుంటే ఆ బ్రోకరు ఎటువంటి కన్జ్యూమర్స్కి ఎప్పుడు మెసేజ్ పంపించాలి అనే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాడు.
ఈ ప్రొడ్యూసర్ కన్జ్యూమర్ బ్రోకర్లలో ప్రొడ్యూసర్కి బ్రోకర్కి మధ్య సంబంధం చాలా సులువుగా ఉంటుంది, అర్థం చేసుకోవడం కూడా ఈజీయే. మీకు కావాల్సిన మెసేజ్ని ఆ బ్రోకర్కి చేరవేస్తే చాలు, అది ఎలా కన్జ్యూమర్స్కి వెళ్తుంది అనేది నిర్ణయాలు మాత్రం బ్రోకర్ తీసుకుంటాడని చెప్పుకున్నాం కదా. బ్రోకర్కి కన్జ్యూమర్కి మధ్య ఉన్న సంబంధం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కొన్ని ఇందాక మాట్లాడుకున్న హోటల్ భాషలోనే దీన్ని కూడా మాట్లాడుకొని చూద్దాం. హోటల్లో బాబాయ్ ఒక్కడే వంట చేస్తున్నాడు, మెసేజ్లు తీసుకునేవాడు ఒకడు ఉన్నాడు. వరుసగా ఇద్దరు వచ్చి ఒకడు దోశ అడిగాడు, రెండోవాడు ఇడ్లీ అడిగాడు. బాబాయ్కి ఈ రెండు మెసేజ్లు చేరవేయాలి. రెండు మెసేజ్లు చేరవేయాలంటే ముందు దోశ కావాలని చెప్పాలా, ఇడ్లీ కావాలని చెప్పాలా? ముందిచ్చింది దోశవాడు కాబట్టి దోశ మాత్రమే బాబాయ్ దగ్గరికి వెళ్ళాలి. అంటే ఆర్డర్ గ్యారంటీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. ఎందుకంటే వచ్చిన వాడు డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంది. నేను అదేంటి, నేను ముందు ఆర్డర్ ఇచ్చాను, నాది రాకుండా వాడిది వచ్చింది ఏంటి అని చెప్పి కన్జ్యూమర్స్ అలిగే అవకాశం ఉంటుంది కదా. అలాగే కాఫ్కా సిస్టంలో కూడా ఆర్డర్ గ్యారంటీ అనేది బ్రోకర్ చేస్తూ ఉంటుంది. ఆర్డర్ గ్యారంటీ వల్ల చాలా సమస్యలు మనం నివారించవచ్చు. కానీ ఇంకొక ముఖ్యమైన సమస్య ఉంది. మన బాబాయ్కి హెల్ప్ చేద్దామని పిన్ని గారు కూడా వచ్చారనుకోండి, కాఫీలు అట్లు వేయడానికి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ని బాబాయ్కి పిన్నికి ఇద్దరికి కనుక మనవాడు మెసేజ్ చేరవేశాడంటే ఒక దోశ బదులు రెండు దోశలు వస్తాయి. దీనివల్ల బాబాయ్ హోటల్కి బోల్డు నష్టం. కాబట్టి ఒక మెసేజ్ కనుక బాబాయ్కి ఇస్తుంటే అదే మెసేజ్ తీసుకెళ్ళి పిన్ని గారికి ఇవ్వకూడదు అనుకోవడం కూడా చాలా ముఖ్యమైన విషయమే. అంటే డూప్లికేట్ మెసేజెస్ ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్కి వెళ్ళకూడదు అనమాట. దీన్నే ఒక కన్జ్యూమర్ గ్రూప్ అంటారు. అంటే బాబాయి పిన్ని ఇద్దరు ఒకే రకమైన పనులు చేస్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరినీ మన సాఫ్ట్వేర్ పరిభాషలో కన్జ్యూమర్ గ్రూప్ అంటారు. అంటే ఇద్దరూ కలిసి ఒక పని చేస్తున్నారు, ఇద్దరు కన్జ్యూమర్స్, ఇద్దరు ఒక గ్రూప్కి చెందిన వాళ్ళు. ప్రొడ్యూసర్ గురించి కన్జ్యూమర్ గురించి కాస్త తెలుసుకున్నాం, బ్రోకర్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రొడ్యూసర్స్ పంపించే ప్రతి మెసేజ్ని ఇమీడియట్గా ఒక ఫైల్ సిస్టంలోకి రాసుకుంటూ వెళ్తుంది ఈ బ్రోకర్. ఇది డైరెక్ట్గా ఫైల్ సిస్టంలో రాసుకుంటూ వెళ్ళటం ద్వారా ఇది ఒక ఇమ్యూటబుల్ లాగ్ తయారు చేస్తుంది అనమాట. ఇమ్యూటబుల్ లాగ్ అంటే ఒకసారి రాసిన తర్వాత దాన్ని మార్చడానికి వీలు లేని ఒక లాగ్ లాగా రాసుకుంటూ వెళ్తుంది అనమాట. అంటే మన బాబాయ్ హోటల్లో లాగా వచ్చినవాడు హే నాకు ఒక కాఫీ కావాలి అని చెప్పి డబ్బు కట్టి పక్కెళ్ళిపోయాక వాడు మళ్ళీ వెనక్కి వచ్చి హే నా కాఫీ కాదు టీ కావాలంటే కుదరదనమాట. వాడు టీ కోసం మళ్ళీ ఇంకో మెసేజ్ ఇవ్వాల్సిందే. అలా ఇమ్యూటబిలిటీ అనేది ఈ కాఫ్కా సిస్టంలో అత్యంత ముఖ్యమైనది. దీనివల్ల బోల్డ్ లాభాలు ఉంటాయి. ఆ లాభాల గురించి ఈ పాడ్కాస్ట్లో కాకుండా వచ్చే శీర్షికల్లో ఇమ్యూటబిలిటీ అనేది ఎంత ముఖ్యమో చర్చిద్దాం.
కాఫ్కా గురించి మాట్లాడుకునేటప్పుడు తెలుసుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం టాపిక్స్. ఈ టాపిక్స్ గురించి అర్థం చేసుకోవాలంటే మళ్ళీ బాబాయ్ హోటల్కి వెళ్దాం. వచ్చినవాడు నాకు పలానా టిఫిన్ కావాలనో పలానా కాఫీ కావాలని చెప్పో మన బ్రోకర్కి ఒక మెసేజ్ పంపించి దాన్ని బాబాయ్ గారికో పిన్ని గారికో పంపించడం అనేది చూసాం. అలా కాకుండా రెండు వేరు వేరు ఆర్డర్స్ ఉన్నాయనుకోండి, అంటే రెండు వేరే వేరే బుక్లు మెయింటైన్ చేస్తున్నాడు. ఎందుకంటే కాఫీ ఆర్డర్కిను అట్టు ఆర్డర్కి కొంచెం తేడా ఉంది కదా. కాఫీ వాడు చకామని చెప్పి కాఫీ తాగేయచ్చు, పాపం దోశ అంటే కనుక తీసుకెళ్ళి వెయ్యాలి, ఆ ఆర్డర్ అంతా మెయింటైన్ చేయాలి. కాబట్టి రెండు వేరు వేరు టాపిక్స్ మెయింటైన్ చేస్తున్నాడు అనమాట మన బ్రోకర్. దానివల్ల పనులు చాలా సులువుగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. కాఫీ తయారు చేసే వాళ్ళని సపరేట్గా పెట్టుకోవచ్చు. అది ఈ కన్జ్యూమర్ గ్రూప్కి సంబంధించింది కాదనమాట. అంటే బాబాయ్ పిన్ని గారు టిఫిన్లు చేయడంలో ఎక్స్పర్ట్, మన బాబాయ్ వాళ్ళ కొడుకు రాంబాబు కాఫీలు చేయడంలో ఎక్స్పర్ట్ అనుకోండి. రాంబాబుకి కాఫీ బుక్లో నుంచి ఉండే మెసేజ్లు మాత్రమే పంపిస్తూ ఉంటే కనుక రాంబాబు ఫాట్ ఫాట్ అని చెప్పి కాఫీలు తయారు చేసి పడేస్తూ ఉంటాడు. ఇందులో రెండు టాపిక్స్ ఉన్నాయన్నమాట. ఒకటి టిఫిన్ల టాపిక్, రెండోది కాఫీ టాపిక్. వచ్చినవాడు ప్రొడ్యూసర్, అంటే మెసేజ్ ప్రొడ్యూస్ చేసేవాడు కాఫీ కావాలంటే కనుక మెసేజ్ డైరెక్ట్గా రాంబాబుకి వెళ్తుంది. ఆ మెసేజ్ మళ్ళీ మన పిన్ని గారికి బాబాయ్ దగ్గరికి వెళ్ళి అటు నుంచి వాళ్ళు మళ్ళీ వెతికి వేరే వాడు పట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. దీనివల్ల మన బ్రోకరు రెండు టాపిక్స్ని మెయింటైన్ చేస్తున్నాడు. మొదటి టాపిక్ అంటే టిఫిన్ టాపిక్లో కనుక ఏదన్నా మెసేజ్ పడిందంటే మన పిన్ని గారికి బాబాయ్ గారికి వెళ్ళిపోతుంది టపిమని. అలా కాకుండా కాఫీ మెసేజ్లో పడిందంటే అది రాంబాబుకి వెళ్తుంది. దీనివల్ల పని చేయడం సులువు. అలాగే కన్స్యూమర్స్ కూడా ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే కాఫీ తయారు చేయడం అనేది సపరేట్ పని, టిఫిన్లు తయారు చేయడం అనేది సపరేట్ పని. మీ ప్రోగ్రామ్స్లో కూడా అంతే. ఏమన్నా వేరు పనులు కనుక జరుగుతూ అసలు సంబంధం లేని రెండు పనులను కనుక మనం ఈ కాఫ్కా సిస్టమ్ ద్వారా సాల్వ్ చేద్దామని చూస్తే కనుక వేరే వేరే టాపిక్స్ తయారు చేసి ఆ టాపిక్స్కి ఈ కన్జ్యూమర్ గ్రూప్స్ని కనుక అటాచ్ చేస్తే వాటికి కావాల్సిన మెసేజ్ని మాత్రమే అవి తీసుకొని వాటికి కావాల్సిన పని చేస్తాయన్నమాట. ఇప్పటిదాకా కాఫ్కా సిస్టంలోని కొన్ని ముఖ్యమైన భాగాల గురించి తెలుసుకున్నాం. అందులో broker, consumer, producer, consumer group, అలాగే టాపిక్. ఇవే కాకుండా మీరు కాఫ్కా గురించి చదువుతున్నప్పుడు చాలా కొత్త కొత్త విషయాలు చాలా తెలుస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఏ కాఫ్కా డాక్యుమెంటేషన్ చూసినా కూడా జూ కీపర్ అనేది వాడు మీకు ప్రముఖంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ జూ కీపర్ గురించి తెలుసుకోవాలంటే ఇది డైరెక్ట్గా కాఫ్కాకు సంబంధించింది కాదు, కానీ ఒకటి కన్నా ఎక్కువ సర్వర్లో కనుక మీ అప్లికేషన్ రన్ అవుతూ ఉంటే వాటిని సమన్వయపరచడానికి కావాల్సిందే ఈ జూ కీపర్ అన్నమాట. ఇది ఒక సపరేట్ ప్రాజెక్ట్, కానీ ఈ కాఫ్కా సిస్టంలో చాలా ముఖ్యమైన భాగం. ఈ శీర్షికలో ఇప్పటిదాకా కాఫ్కాలో ఉన్న అతి ముఖ్యమైన భాగాల గురించి పైపైన తెలుసుకోవడానికి ప్రయత్నించాం.
ఇదే కాకుండా కన్జ్యూమర్కి బ్రోకర్కి మధ్య ఉన్న కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మనం ఇందులో చర్చించలేదు ఇంకా. అందులో ముఖ్యమైనవి కమిట్ ఆఫ్సెట్ అంటే ఏంటి, ఒక కన్జ్యూమరు నెక్స్ట్ మెసేజ్ ఏది వస్తుంది అని చెప్పి ఎలా తెలుస్తుంది, తనకి ఎక్కడి నుంచి మెసేజ్లు కావాలని చెప్పి ఆ కన్జ్యూమర్ ఎలా చెప్పగలుగుతుంది, ఒకవేళ కన్జ్యూమరు పనిచేస్తూ పనిచేస్తూ కనుక పొరపాటున కన్జ్యూమర్ రన్ చేస్తున్న మెషిన్ షట్ డౌన్ అయిపోవడమో ఏదైనా జరిగితే మళ్ళీ కొత్త కన్జ్యూమర్ వచ్చినప్పుడు ఎక్కడి నుంచి మెసేజెస్ తీసుకుంటుంది, ఈ కన్జ్యూమర్స్ మెసేజ్ని ఎలా కన్జ్యూమ్ చేసుకుంటాయి, వాటి కోసం స్ట్రీమింగ్ అనే ఒక API ఉంది, అది ఎలా పనిచేస్తుంది, ఇలాంటి విషయాల గురించి మనం ఇందులో మాట్లాడుకోలేదు. వీటిని మీకు కనుక కావాలనుకుంటే వచ్చే శీర్షికల్లో మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. ఈ ఎపిసోడ్ మీకు నచ్చింది అని చెప్పి నేను భావిస్తున్నాను. ఒకవేళ మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే వాటిని నాతో తప్పకుండా షేర్ చేసుకోండి.